వంద రోజుల ప్రభుత్వ పాలనలో ప్రజలు వంద శాతం సంతృప్తిగా ఉన్నారని మంత్రి లోకేష్ ధీమా వ్యక్తం చేశారు. ఇది మంచి ప్రభుత్వమని ప్రజలు ప్రశంసిస్తున్నారన్నారు. సంక్షోభంలోనూ సంపూర్ణ సంక్షేమం అందిస్తున్నామన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి ఊపందుకుందని, విపత్తు వేళ ప్రజలకు కొండంత భరోసా ప్రభుత్వం కల్పించిందని గుర్తు చేశారు. అందుకే ప్రజలు ఇది మంచి ప్రభుత్వమని కొనియాడుతున్నారని లోకేష్ తెలిపారు.
ఇంతేకాదు తల్లి, ఆనాడు ఆయన కూడా పాదయాత్ర చేశాడు, ఊరూరికి ఒక హామీ ఇచ్చాడు. వాళ్ళ కార్యకర్తలు ఒక పుస్తకం తయారు చేశారు.